హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మీలో ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ వచ్చి ఒక రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాటు. మొదటిగా ఏరియా గురించి, ప్లాట్ ఉండే ఏరియా వచ్చి పద్మావతి నగర్ వస్తుంది. పద్మావతి నగర్ అంటే ఇది అద్దాల సాయిబాబా గుడికి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఇది నేషనల్ హైవే కూడా ఆనుకుని ఉంటుంది. NH 16 నుంచి స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. ప్రక్కనే మారుతి షోరూమ్ ఉంది. మారుతి షోరూమ్ ఆనుకుని రోడ్డు ఉంది. ఈ రోడ్లో ఒక ఆర్చ్ అయితే కనిపిస్తుంది. ఆర్చ్లో నుంచి కొద్ది లోపలికి వెళితే ఈ పద్మావతి నగర్ వస్తుంది. ఇది ఒక పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇది DTCP approved అయితే కాదు. ఇక మెయిన్ రోడ్ ఉంది. ఇది పద్మావతి నగర్ మెయిన్ రోడ్. దీన్ని పుట్టవీధి అంటారు. దీనికి సబ్ రోడ్డు, సబ్ స్ట్రీట్లో ఈ ప్లాట్ అయితే వస్తుంది. దీన్ని పోస్ట్ ఆఫీస్ రోడ్ అంటారు. ఆ లెఫ్ట్ సైడ్లో ఉండేదే పోస్ట్ ఆఫీసు, రెడ్ కలర్లో ఉంది. ఇక్కడ నుంచి కొద్దిగా దూరం వెళ్తే ఈ ప్లాట్ అయితే వస్తుంది. ఇది ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా నీట్గా క్లీన్గా ఉంది. హౌసెస్ కూడా చాలా రిచ్గా ఉన్నాయి. అన్ని G+1, G+2 మంచి మంచి ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉన్నాయి. అన్ని స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీస్. చూస్తే అన్ని సిమెంట్ రోడ్స్ అయితే ఉన్నాయి, విత్ డ్రైనేజెస్తో ఉన్నాయి. నేషనల్ హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, చాలా దగ్గర డిస్టెన్స్. అదేవిధంగా ఎన్టీఆర్ నగర్కి ఇటు చిల్డ్రన్ పార్క్ జంక్షన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడైతే ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చింది, చూడవచ్చు. ప్లాట్ యొక్క మెజర్మెంట్స్ వచ్చి 40 ఇంటూ 60, వెడల్పు 40 అడుగులు, పొడవు 60 అడుగులు వస్తుంది. దీని యొక్క అంకణాలు వచ్చి 33.33 అంకణాల సైట్ అయితే ఉంది యాజ్ పర్ డాక్యుమెంటు. ఈ సైట్ యొక్క ఫ్రంట్ రోడ్ వచ్చి 33 అడుగుల road, straight road, cement road, కనిపించే రోడ్డే. అదేవిధంగా దీని ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ముఖం కలిగి ఉంది. ప్లాట్ చూడవచ్చు, ఇది ఇళ్ల మధ్యలో ఉంది. అటు ప్రక్కన ఇటు ప్రక్కన కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. అటు ప్రక్కన అయితే G+2 building అయితే కనిపిస్తూ ఉంది. ఇటు ప్రక్కన ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉంది. ఇక్కడ మీరు ఎటువంటి హౌస్ అయినా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, అన్ని అనుమతులు అయితే వస్తాయి. ఇది పంచాయతీ అప్రూవ్డ్ అయినా కానీ చక్కగా మీరు అనుమతులు తెచ్చుకొని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మినీ అపార్ట్మెంట్, అదేవిధంగా గ్రూప్ హౌస్ లాంటిది కూడా కట్టుకొని చక్కగా మీరు బాడుగులకు ఇచ్చుకోవచ్చు. లేదంటే మినీ అపార్ట్మెంట్ కట్టుకొని మీరు సేల్ అయితే చేసుకోవచ్చు. లేదంటే ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే కట్టుకోవచ్చు. త్రిబుల్ బెడ్రూమ్ లాంటి హౌస్ అయితే అన్నిటికీ కూడా బాగానే ఉంటుంది. ఇక దీని టైటిల్ అయితే చాలా క్లియర్గా ఉంది. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు. చక్కగా లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంటు, మంచిగా రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా అన్ని లోన్స్ అయితే వస్తాయి మీకు కన్స్ట్రక్షన్కి. అది ఇది. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, దీని ప్రైస్ వచ్చేసి అంకణం 4 లక్షలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది, కూర్చుంటే తగ్గుతుంది. యూజ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.